టిడిపి నాయకుడు రామచంద్రారెడ్డి సిపిఐ పార్టీ నాయకత్వాన్ని విమర్శించడం తగదని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు వీరశేఖర్ ఫైర్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన సిపిఐ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ నిరంతరం ప్రజా ఉద్యమంలో ఉంటూ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేస్తున్న సిపిఐ పార్టీ నాయకత్వంపై టీడీపీ నాయకుడు రామచంద్రారెడ్డికి విమర్శించడం సరైంది కాదన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణను విమర్శించడం అంటే దయ్యాలు వేతలు వల్లించడమేనని, గత ప్రభుత్వ హయాంలో జరిగిన భూ ఆక్రమణలు, నాయకుల కబ్జాలు, దాడులు, దౌర్జన్యాలకు వ్యతిరేకంగా అక్టోబర్ రెండున సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణంలో బహిరంగ సభ నిర్వహించగా ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మాట్లాడే సందర్భంలో ఈ నియోజకవర్గంలోని అధికార ప్రతిపక్షంలో ఉన్న కొంతమంది నాయకులు వారి వ్యక్తిగత స్వార్థంతో భూ కబ్జాలకు, దాడులకు, దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని, అలాంటి వారిపై చర్య తీసుకోవాలని డిమాండ్ చేస్తే అదేదో నేరమైనట్లు బద్వేల్ మండలం జొగ్గారపల్లె గ్రామానికి చెందిన క్లస్టర్ టీడీపీ నాయకుడు బీజీ వేముల రామచంద్రారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి రామకృష్ణను విమర్శించడం అవివేకమన్నారు. అధికార దర్పంతో దళితుల భూములను కాజేస్తూ నిరంతరం పత్రికలలో దాడులు, దౌర్జన్యాలకు తెగపడుతున్న రామచంద్రారెడ్డి సిపిఐ నాయకులను విమర్శించడం అంటే దయ్యాల వేదాలు వల్లించిన విధంగా ఉందని తక్షణమే తన మాటలు వెనక్కి తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు బద్వేలు నియోజకవర్గంలో జరిగినటువంటి ప్రభుత్వ భూముల కబ్జా, అన్యక్రాంతం, లేకుంటే దాడులు, దౌర్జన్యాలపైన భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి ఆధ్వర్యంలో నిన్నటి అక్టోబర్ ఒకటో తారీఖున పెద్ద ఎత్తున బహిరంగ సభ బద్వేలు పట్టణంలో మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బహిరంగ సభకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మరి అనేక విషయాలు జిల్లా వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి జిల్లాలో జరిగినటువంటి ఆక్రమణలు ఏవైతే ఉన్నాయో వాటిపైన మాట్లాడేటువంటి క్రమంలో మరి ఈ బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి బద్వేలు పట్టణంలో ఉన్నటువంటి భూ బకాసుల పైన కూడా మాట్లాడడం జరిగింది. అందులో ప్రధానంగా మరి అధికార పార్టీతో పాటు ప్రతిపక్ష పార్టీని కూడా అంటే టీడీపీ వైసీపీ నాయకులందరినీ కూడా కలిపి ఈరోజు మాట్లాడితే మరి కొంతమంది ఈరోజు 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 దొంగల మాదిరిగా ఉన్నటువంటి వాళ్ళు అంటే భూ బకాసులు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బయటకు వచ్చి మొత్తం అంతా కూడా సిపిఐ పార్టీ నాయకులు చేసినటువంటి మాటలు, ఆరోపణలు అవాస్తవం అని చెప్పి నిన్నటి రోజున మరి జోగారపల్లి చెందినటువంటి రామ రామచంద్రారెడ్డి, విజయవేముల రామచంద్రారెడ్డి, ఆయన టీడీపీ క్లస్టర్ నాయకుడు అంట, ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. రామకృష్ణ ఆరోపణలు తగ తగదు, అవాస్తవము, ఈరోజు ఎవరు ఏంటి అనేటువంటిది కూడా ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రికలో మరి పబ్లిష్ అయింది. మేము ఎడో చెప్తా ఉన్నాం రామచంద్రారెడ్డికి సంబంధించిన దాంట్లో ఇంతవరకు మేము ఎక్కడ కూడా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. మరి వాస్తవంగా నువ్వేంటో నీ యొక్క కబ్జాదారులతో కబ్జాదారుల యొక్క తీరుతో నువ్వు మొత్తం నీ గురించి అంతా తెలుసు. ఈరోజు బద్వేలు పట్టణంలో ఎక్కడ పట్టినా నీ పేరు చెప్తా ఉన్నారు. మరి రెండు నెలల కాలంలో రెండు రెండు రకాల రెండు ఇద్దరి పైన దాడి చేసినావు. రెండు కేవలం అధికారం వచ్చినటువంటి అనతి కాలంలోనే రెండు దఫాలుగా ఒక దళిత మహిళ పైన దాడి చేసినావు. అదేవిధంగా అర్ధరాత్రి నెల మొన్న మూడు రోజుల క్రితం మడకలవారిపల్లి దళితుల పైన కూడా దాడి చేసినావు. మరి ఎట్టొచ్చినాయి ఈరోజు భూములు? ఈరోజు మడకలవారిపల్లె పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు ఈరోజు అరవై ఏడు సెంట్లు స్థలము నువ్వు కొనుగోలు చేసి మరి ఎకరా అరవై ఏడు సెంట్లు మొత్తం నాదే అని చెప్పి కంచె వేసుకున్నటువంటి స్థితి నీది. అదేవిధంగా ఈరోజు శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో మొత్తం నీకు భూములు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నావు. ఎట్టొచ్చాయి నీకు ఏడు ఎకరాలు పది ఎకరాల భూములు? మరి అబుసాపేట దళితుల దగ్గర నువ్వు కొనుగోలు చేశావు. ప్రభుత్వ భూమి కొనుగోలు చేయకూడదు అనేటువంటి చట్టం ఉంటే, అమ్మగుడ్డు కొనుగోలు చేయకూడదు అనే చట్టం ఉంటే దాన్ని ఉల్లంఘించినటువంటి వ్యక్తివి నువ్వు కాదని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇంకా శ్రీకొత్తపల్లి గ్రామ పొలంలో చెక్ డ్యామ్ సైతం ఈరోజు పగలగొట్టి ఆక్రమించి కంచెలు వేసి జామాయి చెట్టు వేసుకున్నటువంటి వ్యక్తి నువ్వు కాదా రామచంద్రారెడ్డి అని చెప్పి అంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎల్లుగారిపల్లి మీ ఊరు పక్కన ఉన్నటువంటి ఎల్లుగారిపల్లిలో కూడా దళితులకు సమస్య వస్తే అక్కడ పంచాయతీ చేసి మెయిన్ రోడ్డుకు పది సెంట్లు స్థలం తీసుకోలేదని నేను అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు విద్యానగర్ లేకుంటే కనుక నోబుల్ స్కూల్ దగ్గర లేకుంటే ఎన్జిఓ స్థలాల దగ్గర ప్రతి చోట ఈరోజు విజయవాడ రామచంద్రారెడ్డికి ప్రతి చోట స్థలాలు ఎట్టొచ్చాయని చెప్పి అడుగుతా ఉన్నాం మేము. మరి ఈరోజు వాస్తవంగా తక్కువగా అక్కడ ఇక్కడ కొనుగోలు చేస్తున్నాం, లేకుంటే దళితుల భూములు తీసుకుంటా ఉన్నాం. అట్టన్నీ కూడా ఈరోజు వెంచర్లు వేసి వ్యాపారం రియల్ ఎస్టేట్ వ్యాపారం వ్యాపారం చేస్తూ ఉన్నాం. మళ్ళీ మరి మేము ఓడెప్తా ఉన్నాం రామచంద్రారెడ్డికి. సిపిఐ నాయకుల పట్ల కమ్యూనిస్టు పార్టీ అంటే పేదల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీ, దళితుల పక్షాన్ని నిలబడేటువంటి పార్టీ. కమ్యూనిస్టు పార్టీ నాయకులు, అగ్రశ్రేణి నాయకులు మా రామకృష్ణ ఈరోజు సిపిఐ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఉద్యమాల్లో ముందున్నటువంటి వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి. అట్లాంటి వ్యక్తిని ఈరోజు నువ్వు మాట్లాడడం సరైనది కాదు. కాబట్టి నువ్వు మాట్లాడే మాటలు మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇప్పటికైనా మానుకో, లేకుంటే జరగబోయేటువంటి పరిణామాలు కూడా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే మేము ఇప్పటి వరకు ప్రత్యక్షమైనటువంటి ఉద్యమంగా మేము కార్యాచరణ తీసుకోలేదు. మేము.